వినాయక చవితిని పురస్కరించుకొని నెల్లూరు రూరల్ ఆకుతోటలో గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విగ్రహాన్ని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమెకు స్థానికులు స్వాగతం పలికారు.
దేవి గాయత్రీ ప్రాణాయామి వినియోగః స్వాత్రాణి దేవతా బ్రాహ్మణేభ్యో మహాభ్యో దేవరూపేభ్యో నమో నమః. శుభగంధ ఏక కపిలోకన్యాలంబోదరో గణాధిప గణాధ్యక్షో
కొంత వెనక్కి రాయా, కొంచెం వెనక్కి రా.
ఓం తచ్చయోరామదేమహే గాతం విజ్ఞాయాः గాతం విజ్ఞపతే దేవే స్వస్తిరస్తు నః స్వస్తిభ్యాభిషబ్దాः పూర్వద్వాదివేద్యం తన్నాస్తుపదే చంచురుష్పతే. ఓం శాంతి శాంతి శాంతి. बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के।
స్వామి, ఒక్క నిమిషం ఇటు ముందుకు రా.
భవతి శతాయుషేవేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
లోగో.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ నెల్లూరులోని ఆకుతోట సెంటర్లో ఏర్పరిచిన, ప్రతిష్ఠించిన ఈ వినాయక స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ స్వామివారి ఆశీస్సులు ఇక్కడున్న ప్రజలందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఆకుతోటలో వినాయక విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఈ ప్రతిమకి గౌరవ కోవూరు ఎమ్మెల్యే గారైనటువంటి ప్రశాంత్ మేడం గారు అటెండ్ అవ్వడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఈరోజు సాయంత్రం కూడా ఎంపీ గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా అటెండ్ అవుతారు. కొన్ని అనివార్య కార్యాల వల్ల సార్ బయటకు వెళ్ళడం జరిగింది. అందువల్ల ఈవినింగ్ అటెండ్ అవుతారు. ఇక్కడ ఈ వినాయక చవితి 25 సంవత్సరాల పైబడి ఇక్కడ విగ్రహం పెట్టడం జరుగుతుంది. అందువల్ల ఆకుతోట ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఈ కార్యక్రమానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, కోవూరు ఎమ్మెల్యే ఇన్వైట్ చేశాము. మేడం వచ్చారు, మాకు ఎంతో సంతోషంగా ఉంది. కానీ మేము నిర్వహిస్తున్నాము ఈ వినాయక చవితి సందర్భంగా సాయంత్రం 6 గంటలకి ఉట్టి కార్యక్రమం జరుగుతుంది. తొమ్మిదో రోజు నిమజ్జనం చేయబడుతుంది. Thank you.